రెడీ.
నాకు పెట్రోల్ బండి యూనికార్న్ బండి ఉండేది. దాన్ని పక్క పెట్టేసి నేను మన ఏడిఎంఎస్లో ఫాంటమ్ I twenty days ముందు తీసుకున్నాను. చాలా బాగుంది, పికప్ బాగుంది, ఆ, పెట్రోల్ సేవ్ అవుతుంది. Hundred percent thank you, thank you A D M S.
Thank you sir, ఒక మనకు బండి ఫీడ్బ్యాక్ ఇచ్చినందుకు. నిజంగా ఇలాంటి అందరూ దీన్ని ప్రమోట్ చేస్తారా, చేయరు అందరికీ?
అందరూ చేస్తారు.
ఎందుకంటే ఎలక్ట్రిక్ వాడడం వల్ల మనకు ఫస్ట్ పొల్యూషన్ తగ్గుతుంది, మన డబ్బులు సేవ్ అవుతున్నాయి. దాంతోపాటు ప్రజాధనం వృధా కాక, అంటే ఆ, దేశ ఆర్థిక పరిస్థితి కూడా, అందరూ పెట్రోల్ వెహికల్ వాడితే పెట్రోల్ అనేది మనకు దేశం కొనడం బంద్ చేస్తుంది. దానివల్ల ఆర్థికంగా కూడా ఎదుగుతుంది. ఇన్ని రకాల లాభాలు ఉన్నది కాబట్టి అందరూ ఎలక్ట్రిక్ వెహికల్ వాడుతున్నారు. ప్రతి ఒక్కరికి ప్రమోట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ చేస్తారా లేదా?
చేస్తాను sir.
Okay, thank you, thank. మీ పేరు, ఎక్కడ మీది?
నా పేరు రాజు, ధర్మసాగర్.
ధర్మసాగర్ మండల్, వరంగల్ జిల్లా. Thank you, thank you.